Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంది ఏంటంటే మన హరి గ్యారేజ్లో ఇంకో బండి అయితే రీస్టోరేషన్ చేయబడింది అనమాట. 2006 Passion Plus ఇది. సో 2006 Passion Plus అనేది ఏ విధంగా మోడిఫికేషన్ చేశారు, ఏంటేంటి చేశారు అనే సంగతి ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దామండి. సో ప్రీవియస్గా ఈ బండికి ఏమేమి లేవు, ఏమేమి ఉన్నాయి అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. సో ప్రీవియస్ వీడియో అయితే నా దగ్గర ఎక్కడ మిస్ అయ్యింది, ఒకవేళ ఉంటే మీకు అయితే వేస్తాను. ప్రీవియస్గా ఈ బండి కండిషన్ ఏ విధంగా ఉందనేది నేనైతే చూశాను. ఇప్పుడైతే ఈ బండికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసేద్దాం రండి.
2006-7లో ఉన్నటువంటి హీరో Passion Plus ఏదైతే ఉందో ఈ విధంగా స్పోక్ వీల్తో అయితే ఉండేది కదండి. 100 cc engine అనమాట ఇది, 97.2 cc engine. Hero స్ప్లెండర్కి ప్యాషన్కి అన్నిటికీ ఒకటే ఇంజన్ అయితే వస్తుంది. దాని తర్వాత అప్పట్లోనే మీకు దీనికి సక్షన్ డివైజ్లు అవి ఇవన్నీ ఉన్నాయన్నమాట పొల్యూషన్ కంట్రోల్ కోసం. ఇక్కడ Passion Plus అని చెప్పేసి బ్రాండింగ్ అయితే సైడ్ ఉంది, hero Honda అని చెప్పేసి ట్యాంక్ మీద అయితే రాసి ఉంది. సో ఇలాంటి బండి అనమాట అది, అంటే బ్లూ కలర్లో ఉన్నటువంటి బండినే మోడిఫికేషన్ అయితే చేశారు. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది హరి గ్యారేజ్లో మోడిఫికేషన్ చేయబడినటువంటి హీరో Passion Plus అనమాట. సైడ్ Passion Plus అనేటటువంటి స్టిక్కర్ అయితే లేకపోయి ఉంటుంది, అందుకని చెప్పేసి ఆ బ్రాండ్ ఉన్నటువంటి ఆ స్టిక్కర్ అయితే వేయలేదు. Hero Honda, సో అప్పుడు hero Honda కలిసి ఉన్నప్పుడు వచ్చినటువంటి బండి ఇది. ఇదైతే మనకి ఫస్ట్ స్పోక్ వీల్తో అయితే వచ్చేదండి. ఇప్పుడైతే మన వాళ్ళు ఎలా వీల్కి అయితే చేంజ్ చేశారు దీన్ని. సో సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే లుక్ ఈ విధంగా ఉంది. సైడ్ ప్రొఫైల్ నుంచి లుక్ ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అప్పట్లో ఈ బండికి ఎంతమంది ఫ్యాన్స్ ఉండేవారు కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మీ ఫాదరో బ్రదరో ఎవరో ఒకరు ఈ బండి వాడే ఉంటారు కదా, మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, వాళ్ళు ఈ బండి మీద వెళ్తుండేటప్పుడు లుక్ ఏ విధంగా ఉండేది, ఇదంతా కూడా కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అయితే మోడిఫికేషన్ ఏమీ చేయకుండా 2009 నుంచి ఎప్పటి వరకు కొత్త బండిలాగా వాడినటువంటి ఇంకో వీడియో అయితే వస్తుంది. చెయ్యాలా వద్దనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రెడ్ కలర్ బండి మా శ్రీన్ మాస్టర్ది, ఒకసారి అయితే చూపిస్తాను నేను మీకు ఆయన బండి ఏ విధంగా ఉందనేది. ఈవెన్ చిన్న ఆయన ఏంటంటే చేసాడనేది ఒక వీడియో అయితే చూపిస్తాను. అందుకని చెప్పేసి నాకు ఈ Passion Plus అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట ఆయన దగ్గర చూసిన తర్వాత. సో ఇప్పుడు ఇంకా ఫ్రంట్ అపీరియన్స్ నుంచి అయితే ఒకసారి చూసేద్దాం. ఫ్రంట్ నుంచి అయితే ఇక్కడ మిర్రర్స్ అయితే కొత్త వేశారండి. మనకు తెలిసిన hero Honda స్ప్లెండర్కి ఇటుకి వాటికి, hero Honda స్ప్లెండర్కి CD 100కి ఇటువంటి వాటికి ఉన్నటువంటి మిర్రర్స్ అయితే కొత్తవి అయితే రీప్లేస్ చేయడం జరిగింది. ఇంకా ఫ్రంట్ హెడ్ లైట్ డూమ్ ఏదైతే ఉందో ఇది కూడా మనకి కొత్తదైతే వేయడం జరిగింది. ఇంకా ఫ్రంట్ హెడ్ లైట్ ఏదైతే ఉందో అదైతే మార్చారు. సో ఫ్రంట్ హెడ్ లైట్ లోపల ఉండేటువంటి బల్బ్ ఏదైతే ఉందో ఇదైతే మనకి ఎల్ఈడికి అయితే అప్గ్రేడ్ చేయలేదండి. ప్రీవియస్గా ఉన్నటువంటి హాలోజన్ ఏదైతే ఉందో అదే క్యారీ ఫార్వర్డ్ చేశారనమాట, అంటే హరి మోడిఫికేషన్లో. దాని తర్వాత ఈ సైడ్ స్టిక్కర్తో కలిపి డూమ్ అయితే వచ్చేస్తుంది. మీరు ఎటువంటి బండి తెచ్చినా ఏ బండి తెచ్చినా సరే ఈయనైతే మోడిఫికేషన్ చేస్తారు, రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. మీరు టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. ఈ ఫ్రంట్ ఇండికేటర్స్ ఏవైతే ఇవి కూడా కొత్తవైతే వేశారు. ఫ్రంట్ మడ్గార్డ్ ఏదైతే ఉందో ఇదైతే కొత్త వేయడం జరిగిందండి, కొత్తదైతే వేశారు front mudguard. So brake hub పాతదని, so brake షూలు అయితే కొత్త వేశారు. ఈ కేబుల్స్ కూడా కొత్త వేశారు చూసారు కదా. స్పీడోమీటర్ కేబుల్ ఏదైతే ఉందో ఇది కూడా మనకి ఇంకా కనెక్షన్ ఇవ్వలేదు. సో స్పీడోమీటర్ కేబుల్ కూడా కొత్తదేని.
ఇది వరంకి అయితే కనెక్షన్ ఇస్తారు కిందన. ఇంకా కింద ఈ నెంబర్ ప్లేట్ హోల్డర్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ బండి కండిషన్ ప్రీవియస్గా ఏ విధంగా ఉందనేది. నా దగ్గర వీడియోస్ మిస్ అయిపోయినాయి అనమాట. దాని తర్వాత ఇక ఫ్రంట్ సస్పెన్షన్ తీసుకుంటే సో ఫ్రంట్ ఫోక్స్ అయితే రీకండిషన్ అయితే చేయించారనమాట. దానికి పెయింటింగ్ అయితే చేయించారు. ప్రీవియస్గా ఉన్నటువంటి స్పోక్ వీల్ తీసేసి అలాయ్ వీల్ అయితే వీళ్ళే మార్చారు. మళ్ళీ అలాయ్ వీల్కి అయితే రీస్టోరేషన్ ప్రోగ్రాంలో పెయింటింగ్ అయితే చేశారనమాట. దాని తర్వాత టైర్స్ అయితే ఇంకా కాస్త అరుగున్నాయని చెప్పేసి కొత్తవైతే వేయలేదు, ఈ పాత టైర్లే ఉంచారు దీనికి. సో టైర్కి సైడ్ అయితే పాలిష్ రాశారు చూసారు కదా. దాని తర్వాత కింద అయితే ఒక మ్యాట్ వేశారు. దాని తర్వాత ఇంజిన్కి బురద కొట్టేయకుండా సో ఈ క్రాష్ గార్డ్ ఏదైతే ఉందో ఇదైతే కొత్తది వేయడం జరిగిందండి. దాని తర్వాత ఇంజిన్ బోర్ చేశారు, మొత్తం ఫుల్ బోర్ అయితే చేశారనమాట. కనెక్టింగ్ గట్ అంతా కూడా పోయింది, అందుకని చెప్పేసి ఫుల్ బోర్ అయితే చేశారు. దాని తర్వాత దీనికి క్లచ్ ప్లేట్లు, దాని తర్వాత టైమింగ్ చైను, స్పార్క్ ప్లగ్ అన్నీ మార్చారండి. దాని తర్వాత ఇంకా ఈ లాకర్ బాక్స్ ఏదైతే ఉందో అది ప్రీవియస్గా ఉన్నటువంటి బాక్సే వదిలేశారు. దాని తర్వాత సక్షన్ డివైస్ ఉంటుందండి దీనికి. సో ఇదిగోండి ఈ సక్షన్ డివైస్ ఏదైతే ఉందో అది కూడా రీప్లేస్ చేయలేదు, పెయింటింగ్ అయితే చేశారు. ఈ బ్యాక్ లైట్ స్విచ్ అయితే కొత్తదండి, వైరింగ్తో పాటు కొత్త వేశారు. చాసెస్ రీప్లేస్మెంట్ అయితే చేయలేదండి. చాసెస్లో అయితే అక్కడక్కడ వెల్డింగ్ అయితే చేశారు. డబుల్ క్రాడల్ చాసెస్ అయితే ఉంటుంది అనమాట దీనికి. సో డబుల్ క్రాడల్ ఇది చూసారు కదా, అటొక ట్యూబ్ ఇటొక ట్యూబ్ వచ్చేసి ఇంజిన్ అయితే దానికి మౌంట్ అయి ఉంటుంది. సో ఈ కమ్యూటర్ సెగ్మెంట్లో హీరోలో ఉన్నటువంటి బైక్స్లో మనకి డబుల్ క్రాడల్ చాసెస్ అయితే వస్తుంది. దాని తర్వాత ఇక ఎగ్జాస్ట్ తీసుకున్నట్టయితే ఎగ్జాస్ట్ కూడా చేంజ్ చేయలేదు, కాకపోతే ఈ మీదన ఈ క్రోమ్ ప్లేట్ ఏదైతే ఉందో దీన్ని అయితే వేశారనమాట. దాని తర్వాత సో ఈ కిక్ స్ప్రింగ్లు ఇవన్నీ కూడా కొత్తవైతే మార్చారు. ఈ రైడర్ ఫుట్ ప్యాడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా కొత్తవైతే వేశారండి. బ్రేక్ పెడల్ ఏదైతే ఉందో దాని మీద ఉన్న క్యాప్ కూడా కొత్తదైతే వేయడం జరిగింది. ఇక పిలియన్ ఫుట్ ప్యాడ్స్ అయితే కొత్త వేశారు. దాని తర్వాత ఇక ట్యాంక్ తీసుకున్నట్టయితే ట్యాంక్ మనకి పాత ట్యాంకేనండి, రీపెయింటింగ్ అయితే చేశారు. Hero Honda స్టిక్కర్ కూడా అంటించారు చూశారు కదా. దాని తర్వాత tank cover, so tank cover కూడా అడ్వాన్స్డ్ ట్యాంక్ కవర్ అయితే కొత్తది వేయించారు. సో హరి షాప్ పక్కనే ఒక గురువు గారు అయితే ఉంటారు, సీట్ కవర్ ట్యాంక్ కవర్ కుట్టే గురువు గారు, ఆయన దగ్గర అయితే చేయించారు. దాని తర్వాత ఇక సీట్ విషయానికి వస్తే సీట్ కూడా మళ్ళీ రీకండిషన్ అయితే చేశారనమాట. దానికి మంచి సీట్ కవర్ అయితే వేశారు, రీకండిషన్ చేసేసి, ఎందుకంటే లోపల స్పాంజ్ గట్టి పోయింది నేను చూశాను. సైడ్ ప్యానల్స్ కూడా కొత్తవేనండి. సో సీట్ కింద ఉన్నటువంటి అండర్ సీట్ ప్యానల్ ఏదైతే ఉందో ఇదైతే కొత్తది. దాని తర్వాత ఈ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ప్యానల్ ఏదైతే ఉందో ఇది కూడా కొత్తదేని. గ్రాబ్రియల్ పాతదేనండి, పెయింటింగ్ అయితే వేశారు. దాని తర్వాత బ్యాక్ సస్పెన్షన్ ఏదైతే ఉందో ఇవైతే కొత్త వేశారు చూసారు కదా, కొత్త సస్పెన్షన్ అయితే వేశారనమాట. ప్రీవియస్ అయితే పూర్తి రీకండిషన్ చేయడానికి కూడా పనికిరాని స్థితిలోనికి అయితే వెళ్ళిపోయింది. ఇక టైర్ల విషయానికి వస్తే రీసెంట్గానే రీప్లేస్ చేశారు కాబట్టి టైర్లు అయితే మార్చలేదు. దాని తర్వాత బ్యాక్ వీల్కి అయితే పెయింటింగ్ చేశారు. దాని తర్వాత ఎగ్జాస్ట్ కూడా పెయింటింగ్ చేశారు. చాసెస్ మొత్తం పెయింటింగ్ చేశారని చెప్పాను కదా, మొత్తం ఫుల్ బాడీ పెయింటింగ్ అయితే చేయించుకుందనమాట ఈ బండి. ఇక బ్యాక్ బ్రేక్ సెట్ అయితే పాతదేని, బ్రేక్ షూలు అయితే కొత్త వేశారండి. బ్యాక్ టైల్ లైట్ కూడా కొత్తదైతే వేశారండి దీనికి. ఈ టర్న్ ఇండికేటర్స్ ఏవైతే ఉన్నాయో ఈ టర్న్ ఇండికేటర్స్ అయితే కొత్త వేశారనమాట.
దాని తర్వాత ఇక ఈ బ్యాక్ ఫెండర్ ఏదైతే ఉందో ఇది కూడా మనకి కొత్తదైతే వేయడం జరిగింది. సీట్ కవర్ అయితే నాకు బాగా నచ్చేయండి. ఇక్కడ స్టిచ్చింగ్స్ ఏవైతే ఉన్నాయో స్టిచ్చింగ్ కాదు, ప్రెస్సింగ్. సో స్టిచ్చింగ్ కనుక ఉందనుకోండి మనకి ప్యాంట్లోకి అయితే వాటర్ వెళ్ళిపోద్ది, వర్షాకాలం తడిసినప్పుడు ప్యాంట్ తడిసిపోద్ది. ఇది స్టిచ్చింగ్ అయితే కాదు, ప్రెస్సింగ్. శారీ గార్డ్ అలాగే ఫీమేల్ ఫుట్ రెస్ట్ ఏదైతే ఉందో, శారీ గార్డ్ లేడీ ఫుట్ రెస్ట్ ఏదైతే ఉందో అదైతే కొత్తది వేయడం జరిగిందండి. సో చైన్ కేస్ అయితే కొత్తది వేశారండి. దాంతో చైన్ స్ప్రాకెట్స్ కూడా కొత్తవి అయితే వేయడం జరిగింది. సైడ్ స్టాండ్ అయితే కొత్తదేనండి. సో బార్కోడ్ స్టిక్కర్ కూడా ఉంది సైడ్ స్టాండ్. మెయిన్ స్టాండ్ అయితే పాతదేనండి, దానికైతే పెయింటింగ్ చేయబడింది. ఇక హీల్ అండ్ తో షిఫ్టర్ ఏదైతే ఉందో ఇదైతే కొత్తది వేయడం జరిగిందండి. ఇక హ్యాండ్ గ్రిప్స్ ఏవైతే ఉన్నాయో ఈ హ్యాండ్ గ్రిప్స్ అయితే కొత్త వేశారండి. ఇక స్విచ్ గేర్ విషయానికి వస్తే స్విచ్ గేర్ కూడా కొత్తది వేశారు. High beam low beam switch అయితే ఇక్కడ ఉంది. Head light on and off switch అయితే ఒకటి ఉంది. టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇక్కడ ఉంది. హార్న్ అయితే ఇక్కడ ఉంది. సో టర్న్ ఇండికేటర్కి బజర్ కూడా వేశారండి టర్న్ ఇండికేటర్కి. అప్పుడు మనం బండి కొన్న తర్వాత సర్వీసింగ్ తీసుకుని వెళ్తే ఫస్ట్ సర్వీసింగ్లో బజర్ వేసేవారు కదా. మీ దగ్గర ఎంతమంది hero Honda ఉంటే షోరూమ్ పట్టుకుని వెళ్ళిన తర్వాత బజర్ వేసారు అనేది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అది ఒక గ్లామర్ ఉండేది, దానికైతే బజర్ వేశారు. సో ఈ క్లచ్ లేవర్ ఏదైతే ఉందో ఇది కూడా మనకు కొత్త అయితే వేశారనమాట. క్లచ్ ప్లేట్లు మార్చారు, లేవర్ అయితే కొత్త వేశారు. ఇక ఈ హ్యాండిల్ బార్ కూడా కొత్తదైతే వేయడం జరిగింది. ఇక రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే థ్రోటల్ అయితే కొత్తది అనమాట. దాని తర్వాత బ్రేక్ లేవర్ కూడా కొత్తదైతే వేశారు. ఈ కేబుల్స్ అన్ని కూడా మార్చారు, కొత్తవైతే చేంజ్ చేశారు. మొత్తం వైరింగ్ కిట్ అంతా కూడా మార్చినారండి. దాని తర్వాత ఇక ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ తీసుకుంటే ఈ సెట్ మొత్తం కూడా కొత్తదైతే వేయడం జరిగింది. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ కంప్లీట్ అనలాగ్ అయితే ఉంటుందండి, డిజిటల్ అయితే ఉండదు. అప్పట్లో డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే రాలేదు కదా. స్పీడోమీటర్ ఏదైతే ఉందో ఇదైతే మనకి అనలాగ్లోనే ఉంటుంది. ఇక్కడ 30 నుంచి 50 వరకు ఏదైతే స్పీడ్ ఉందో దాన్ని ఎకానమీ స్పీడ్ అంటారు. ఆ స్పీడ్లో వెళ్తే ఇది మంచి మైలేజ్ ఇస్తుంది. మా శ్రీనివాసర్ బండి అయితే 73 ఇస్తుంది మైలేజ్. మరి మీ బండి ఎంత ఇస్తుంది అనేది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయగలరు మీ దగ్గర Passion Plus ఉంటే. దాని తర్వాత రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే ఫ్యూయల్ గేజ్ అయితే అనలాగ్లోనే ఉంటుందండి. దాని తర్వాత దీని లోపల న్యూట్రల్ లైట్ అయితే ఉంటుంది, హై బీమ్ ఇండికేషన్ అయితే ఉంటుంది. దాంతో ఇగ్నిషన్ సాకెట్ కూడా కొత్త అయితే వేసారండి. తాళాలు కూడా కొత్త చూస్తున్నారు కదా. ఈ ఫోర్క్ రేజర్ కిట్ అయితే రిపేర్ చేశారండి. ఇదిగోండి ఇక్కడ గ్రీజ్ కనిపిస్తుంది కదా, కోన్ సెట్ అంటారు కదా, కోన్ సెట్ అయితే రిపేర్ చేశారు. సో ఈ మోడిఫికేషన్ అంతా చేయడానికి గాను అంటే ఇది ఏ కండిషన్లో ఉండేది, ఏవేవి కొత్త వేశారు వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమై ఉంటుంది కదా. ఈ మోడిఫికేషన్ అంతా చేయడానికి గాను హరి గ్యారేజ్లో అయితే ఈ బండి నిమిత్తం 35 నుంచి 40 వేల మధ్యలో అయితే ఖర్చు అయిందండి. ఒకవేళ మీకు కనుక మోడిఫికేషన్ కానీ రిస్టోరేషన్ కానీ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, మీరైతే అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు, ఫోన్ చేయొచ్చు. మీకు అవసరం లేకపోయినా ఊరికూరికనే కాల్ చేసి అయితే విసిగించే పరిస్థితి చేయకండి, ఎందుకంటే ఆయన చాలా బిజీగా ఉంటారు.
ఓకే గైస్, చూసారుగా హీరో Passion Plus అనేది ఎంతమంది ఫేవరెట్ బైక్ కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. హీరో Passion Plus అనేది మళ్ళీ ఈ విధంగా తయారవుద్దని అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక రేంజ్లో అయితే తయారు చేశాడు Hari, hats off to him. So ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. హరి గ్యారేజ్ని కాంటాక్ట్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, మీరు అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. ఎటువంటి పాత బైక్ అయినా సరే, ఏ కంపెనీ బైక్ అయినా సరే ఆయన దగ్గర తీసుకొని వస్తే ఈ విధమైనటువంటి రిస్టోరేషన్ అయితే చేసేస్తారనమాట. మోడిఫికేషన్ కావాలన్నా సరే చేస్తాడు. రీసెంట్గా మోడిఫికేషన్ కూడా చేశాడు. ఆ మోడిఫికేషన్ వీడియో కూడా త్వరలో వస్తుంది. Stay tune guys.